ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే పార్క్ వచ్చేసినాం.
7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 17, 19, 20, 21, 22, 26, 29, 27, 1, 13, 14.
ఆగా ఎక్కడ పోతున్నాం అమ్ములు? ఆ? గట్టిగాను. ఎందుకు పార్క్కి పోదామన్నావు కదా? ఏయ్, అటే ఉంది. పామారా.
మమ్మీ.
ఏయ్, జల్లివా, కొడతా నిన్ను. అక్కడ ఉంది మమ్మీ. ఇట్రా, ఇటు ఇటు.
మీరు కూడా రండి, మీరు లేనప్పుడు.
పోయినావా అమ్ములు పార్క్కి?
పోయినా.
నువ్వు తయారు చేసినావా అవి?
పైన బయట ఇచ్చా మీకు గోఫ ఇచ్చాను కదా, అప్పుడు ఇస్తా టీచర్కి ఇచ్చాను. పిచ్చి పిచ్చియా.
నీకు పిచ్చి.
ఏమో తటలు మీరు చెప్పారు, మేము అలా ఏంది? ఎంత తాత నా డ్యూటీ ఉండదు, మా గగ్గి పోతే నన్ను
అమ్ములు, ఆడికి పోదాంపా.
Happy birthday to you. Mango Metuwa. Mango Metuwa.
ఎవరి బర్త్డే ఇయ్యాలా?
Metuwa. Happy birthday to
ఎవరి బర్త్డే?
నీ బర్త్డే.
నా బర్త్డేనా?
Ah, yes.
అక్కడ ఫ్లవర్స్ తెచ్చుకోపోయింది.
సమీక్ష అన్నొచ్చిండు. సమీక్ష రెడీ. ఏయ్ సమీక్ష, సమీక్ష తమ్ముకో. ఏం చేస్తున్నావు? ఏం చేస్తావు వాటిని? ఏం చేస్తావు వాటిని?
Bathukamma
ఎందుకు ఇప్పుడు బతుకమ్మ?
Bathukamma కదా
ఎప్పుడు బతుకమ్మ పండుగ?
ఇదే.
అది బతుకమ్మనా?
బతుకమ్మ అక్క నువ్వు చెప్తావా? నాకు హెల్ప్ చేస్తావా? చేస్తావా?
చెయ్యా.
లేపచ్చి కొత్తా మళ్ళీ, లేపచ్చి కొత్తా, లేపచ్చి చేస్తే మమ్మ చేస్తావా? హెల్ప్ చేస్తాను, హెల్ప్ చేస్తాను నాకు.
అమ్ములు అమ్ముల చెట్టు చూడరా
ఏంది
గుమ్ముతుంది.
ఏది?
అదే అదే గవే చాలా బతుకమ్మకు పూలు.
చెప్పు.
నేనే తేవాలా?
నువ్వు గుడ్ గర్ల్ కదా?
నువ్వు బ్యాడ్ గర్లా?
నేను కూడా గుడ్ గర్ల్. అక్షి
అక్షి
అక్షి సబిక్ష
గుడ్ గర్ల్.
గుడ్.
నువ్వు బ్యాడ్ గర్ల్ కదా, అందుకే ఈడ కూర్చున్నావు.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను పూలు
ఏంది బతుకమ్మకి ఇట్లా పేరుస్తారా అమ్ములు? బతుకమ్మకి అట్లా పెడతారా పూలు?
అటు పెట్టారు.
అట్లనే పెడతారా?
తల్లి వట్టు పన్న వట్ట అన్నట్టు అన్నట్టు ఇటు వల్ల.
ఏంటిది అది?
Bad girl.